హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు పార్ట్ 7. మరి కథలోకి వెళ్తే, నిజం చెప్పు బావా, మీరేదో దాస్తున్నారు అని నాకు అర్థమైంది, అది ఏంటో చెప్పండి ప్లీజ్ అంది. మధు, అసలు నీకు ఈ విషయం ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. కళ్యాణ్ నిన్ను కావాలని ఇబ్బంది పెట్టలేదు. తనకి ఉన్న బైపోలార్ డిసార్జ్ వల్ల తనకి తెలియకుండా తనే చాలా బాధపడ్డాడు. నిన్ను బాధ పెట్టాడు మధు. చాలాసార్లు చనిపోవాలనుకున్నాడు. బతికి ఉంటే నిన్నెక్కడ బాధ పెట్టవలసి వస్తుందని అని అన్నాడు గౌతమ్. నో బావా, నువ్వు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను అంది. మధు, ఇది నిజం. కాకపోతే అసలు కళ్యాణ్ నిన్ను అంతలా బాధ పెట్టినందుకు ఈ పాటికే నా చేతిలో అయిపోయేవాడు కదా అన్నాడు. ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది బావా అంది. చాలా దారుణంగా ఉంది మధు. ఒక భార్యగా తనకిప్పుడు నీ అవసరం చాలా ఉంది. నువ్వు ఇప్పటికి కూడా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నావా చెప్పు అన్నాడు. బావా, ఈ మధ్య పరిస్థితులు బాగాలేనప్పుడే తనని విడిచి ఉండటానికి చాలా బాధపడ్డాను. ఇప్పుడు తనని ఇలాంటి పరిస్థితుల్లో చూసి కూడా ఎలా వదిలేస్తాను బావా అంది. సూపర్ మధు, తనని బాగా చూసుకోవాలి. అప్పుడే తనకు తన మీద నమ్మకం వస్తుంది, బతకాలి అని ఆశ కలుగుతుంది. ఎక్కువ సమయం తనతో నువ్వు సంజన ఉండండి అన్నాడు. అలాగే బావా అని కళ్యాణ్ దగ్గరకు వెళ్ళింది. కళ్యాణ్, బయటికి వెళ్దాము, చాలా రోజులైంది కదా వెళ్ళి అంది. ఇప్పుడు నాకెక్కడికి రావాలని లేదు మధు అన్నాడు. నో కళ్యాణ్, మనం ఇప్పుడు వెళ్తున్నాము అంతే, నేను రెడీ వస్తాను అంది. మధు అన్నాడు గట్టిగా. బాయ్ కళ్యాణ్ అని వెళ్ళిపోయింది. రెడీ వచ్చి సంజనాని ఉమాగారి దగ్గర ఇచ్చి కళ్యాణ్ని తీసుకుని బయటికి వెళ్ళింది. వద్దు అన్నా కదా, ఇప్పుడు ఎందుకు బయటికి అన్నాడు. రెస్టారెంట్కి వెళ్ళాలనిపించింది కళ్యాణ్, నీతో కాసేపు మాట్లాడాలి అనిపించింది అంది. కొంచెం నవ్వుతూ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మధు అనుకున్నాడు మనసులో. రెస్టారెంట్కి వెళ్ళి కలిసి భోజనం చేశారు. కాసేపు షాపింగ్ చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళారు. ఎలాగైనా నిన్ను మార్చుకునే బాధ్యత నాది కళ్యాణ్. ఇన్ని రోజులు నీలో ఇంత బాధను పెట్టుకొని ఎలా ఉండగలిగే అవస్థలో అనుకుంది. నాకు నిద్ర వస్తుంది మధు, నేను వెళ్ళి పడుకుంటాను అన్నాడు. అలాగే కళ్యాణ్ అంది. సమీర అర్జున్ని నిద్రపుచ్చుతుంది. గౌతమ్ గదిలోకి వచ్చి కళ్యాణ్ విషయం మధుకు చెప్పేశాను అంటాడు. మంచి పని చేశారండి, కానీ మధుకి తెలిసినట్టు కళ్యాణ్కి తెలిస్తే తను చాలా బాధపడతారు కదా అంది. అది అంతా తెలియకుండా నేను చూసుకుంటాను సమీరా, నువ్వేం కంగారు పడకు అన్నాడు. సరే అండి, అర్జున్ నిద్రపోవటం లేదు, కాసేపు అలా బాల్కనీలోకి తీసుకుని వెళ్ళిరండి అంది. అలాగే శ్రీమతి గారు, భార్య చెప్పిన తర్వాత చేయకుండా ఉంటానా, ఇలా ఇవ్వు అని తీసుకుని బయటికి వెళ్తాడు. మధు కళ్యాణ్ని నిద్రలేపి భోజనం తినిపిస్తుంది.
తిన్న తర్వాత తను రోజు వేసుకునే మాత్రలను ఈరోజు చాలా ప్రేమతో ఇస్తుంది. కళ్యాణ్కి సేవలు చేస్తూ చాలా బాగా చూసుకుంటుంది. రోజు రోజుకి తనలో మార్పు చాలా బాగా కనిపిస్తుంది. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటుంది మధు. ఇప్పుడెందుకు అక్కడికి వద్దు మధు అంటాడు. ప్లీజ్ కళ్యాణ్, అత్తయ్య గారు కాల్ చేశారు రమ్మని, మనవరాల్ని చూసుకోవాలి అంటాంది. అలాగే కానీ వెళ్ళిన తర్వాత త్వరగా ఇంటికి తిరిగి వచ్చేద్దాము అన్నాడు. సరే మీ ఇష్టం, కానీ అక్కడ మీరు అయిష్టంగా ఉండకండి, వాళ్ళు మీ అమ్మా నాన్న అనే విషయం మర్చిపోకండి ప్లీజ్ అంది. సరే మధు, గౌతమ్ వాళ్ళని కూడా రమ్మని చెప్పు, బాగుంటుంది కదా అన్నాడు. అలాగే అండి అంది. సమీరాకి చెప్పింది విషయం వెంటనే గౌతమ్కి కాల్ చేసింది. సరే నువ్వు బాబుని తీసుకుని మధు వాళ్ళతో వెళ్ళు, నేను ఆఫీస్ నుంచి ఇటే వస్తాను అన్నాడు గౌతమ్. సరే అండి అంది. కళ్యాణ్ వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరారు వాళ్ళ ఇంటికి. మధ్యలో సతీష్ కాల్ చేశాడు, రేపు ఇంటికి రండి అని. సరే తప్పకుండా వస్తాము అన్నాడు. గంట తర్వాత కళ్యాణ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. గౌతమ్ కూడా ఇంటికి వచ్చాడు పూలు పండ్లు తీసుకుని. గౌతమ్ కళ్యాణ్ ఫ్యామిలీస్ చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ కలిసి భోజనాలు చేశారు. కళ్యాణ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా తనతో మాట్లాడారు. కళ్యాణ్ చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. సాయంత్రం అందరూ ఇంటికి బయలుదేరారు. కళ్యాణ్ వాళ్ళ నాన్న ఇక్కడే ఉండండిరా నువ్వు మధు పాప అన్నాడు. కానీ కళ్యాణ్ అందుకు ఒప్పుకోలేదు. అక్కడే ఉంటే వాళ్ళని ఏం చేస్తాడో అనే భయంతో ఉండడానికి ఒప్పుకోలేదు. ఇంటికి చేరుకునే సమయంలో భారీ వర్షం పడుతుంది. ఎలాగోలా ఇంటికి చేరుకున్నారు. అందరూ విశ్రాంతి తీసుకోవటానికి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. గాఢమైన నిద్రలో ఉన్న అందరికీ ఒక్కసారిగా ఏదో పడినట్టు హాల్ నుంచి శబ్దం వచ్చింది. అందరూ లేచి హాల్లోకి వచ్చారు. హాల్లో బాగా డెకరేషన్ చేసి ఉన్నారు. మధు రావటం హ్యాపీ బర్త్డే మధు అన్నాడు కళ్యాణ్. తన పుట్టినరోజు అన్న సంగతి కూడా మధు మర్చిపోయింది. కళ్యాణ్ అలా సర్ప్రైజ్ చేసేసరికి మధుకి కళ్ళ వెంట నీళ్లు వచ్చేశాయి. Thank you Kalyan అంది. నీ పుట్టినరోజు నేను ఉండటం అనేది ఇదే కదా మధు చివరిసారి, అందుకే చేయాలనిపించింది చేశాను అనుకున్నాడు మనసులో. కుటుంబ సభ్యులంతా కూడా మధుని విష్ చేశారు. మధు చాలా సంతోషంగా ఫీల్ అయింది. కళ్యాణ్ ఇంత సంతోషంగా ఉండటంతో గౌతమ్ సమీరా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత రోజు ఉదయం అందరు గుడికి వెళ్ళాలని అనుకున్నారు.
కళ్యాణ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా గౌతమ్ వాళ్ళ ఇంటికి వచ్చారు. అందరూ రెడీ గుడికి బయలుదేరారు. అటునుంచి అటే సినిమాకి వెళ్ళారు. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళారు. రాత్రి ఎప్పటికో ఇంటికి వచ్చారు. వచ్చిన అందరూ బాగా అలసిపోవటంతో బాగా నిద్రపోయారు. చాలాసేపు అటు తిరుగుతూ ఇటు తిరుగుతూనే ఉన్నాడు. మధు చాలా అలసిపోయింది కాబట్టి బాగా నిద్రపోతుంది. కళ్యాణ్కి పిచ్చి పిచ్చి ఆలోచనలతో నిద్ర పట్టడం లేదు సరిగా. మధుని చంపాలని, సమీరాని చంపాలనే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఎంత కంట్రోల్ చేసుకున్నా అస్సలు కంట్రోల్ అవ్వటం లేదు. కొన్నిసార్లు అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే ప్రమాదం అని కళ్యాణ్ తెలుసుకోలేకపోయాడు. ఎలాగోలా ఆ రాత్రి గడిస్తే చాలు దేవుడా అనుకున్నాడు. ఇంకా కంట్రోల్ చేసుకోలేక కారు తీసుకుని బయటికి వచ్చేశాడు. ఎటు వెళ్తున్నాడో ఏంటో కూడా తనకి అర్థం కావటం లేదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే 10 మిస్డ్ కాల్స్ వచ్చి ఉన్నాయి. ఇంట్లో అందరికీ గౌతమ్, సమీరా, మధు. ఫస్ట్ గౌతమ్ చూసుకొని ఎందుకు సతీష్ ఇంత ఉదయం కాల్ చేశాడు అనుకుని తిరిగి కాల్ చేశాడు. చెప్పు సతీష్, ఏమైంది? ఎందుకింత మార్నింగ్ కాల్ చేసి ఉన్నావు? ఎక్కడ ఉన్నావు గౌతమ్? ఇంట్లో సతీష్. సరే, నేను చెప్పే విషయం జాగ్రత్తగా విను. సతీష్ ఏమైంది అన్నాడు కంగారుగా. కళ్యాణ్ ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు హాస్పిటల్లో అన్నాడు. కళ్యాణ్ అక్కడ ఉండటం ఏంటి సతీష్ అని వెంటనే మధు గదికి వెళ్ళి చూశాడు. మధు నిద్రపోతుంది. కళ్యాణ్ నీ దగ్గర ఎందుకు ఉన్నాడు? ఏమైంది తనకి చెప్పు సతీష్ అన్నాడు. కళ్యాణ్ రాత్రి నా దగ్గరకు వస్తూ ఉన్నాడు. మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది. తీవ్రంగా గాయపడ్డాడు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు గౌతమ్ అన్నాడు. వాట్, కళ్యాణ్కి యాక్సిడెంట్ ఏంటి సతీష్? ఇప్పుడిప్పుడే తనలో కొంచెం కొంచెం మార్పు వస్తుందనుకుంటే మధ్యలో ఇలా జరిగిందా దేవుడా అనుకున్నాడు. సరే నేను బయలుదేరి వస్తున్నాను సతీష్ అన్నాడు. విషయం మధుకు చెప్పవద్దు గౌతమ్, ఇప్పుడిప్పుడే తను కొంచెం హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇలా జరిగిందని తెలిస్తే తను ఇంక బతకదు అన్నాడు సతీష్. అవును సతీష్, అది కూడా నిజమే, కానీ చెప్పకపోతే ఎలా అన్నాడు. టైం వచ్చినప్పుడు చెబుదాము, నువ్వు త్వరగా ఇక్కడికి రా అన్నాడు. బయలుదేరాను సతీష్, 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. సమీరా అప్పుడే నిద్రలేచి ఇల్లంతా వెతుకుతుంది. గౌతమ్ కనపడలేదు. అత్తయ్య, మీ అబ్బాయి ఎక్కడ కనిపించడం లేదు అంది. ఏమో సమీరా, మార్నింగ్ హడావిడిగా కంగారుగా కారు తీసుకుని వెళ్ళటం చూశాను. ఆఫీస్ వర్క్ అయి ఉంటుందేమో అని నేనేమి అడగలేదు సమీరా. అవునా, సరే అత్తయ్య, మధుని తీసుకుని కొంచెం బయటికి వెళ్ళి వస్తాను అంది. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది.
మధు దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి వద్దాం రా మధు అంది. ఇప్పుడు ఎందుకు సమీరా? కళ్యాణ్ గురించి వాళ్ళకి ఉండే అభిప్రాయం తప్పు అని చెప్పాలిరా త్వరగా అంది. సరే సమీరా, 10 నిమిషాల్లో రెడీ వస్తాను అంది. సమీరా మధు ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంటి నుంచి బయలుదేరారు. మధ్యలో గౌతమ్ నుంచి సమీరా కాల్ వచ్చింది. చెప్పండి అంది. ఎక్కడ ఉన్నావు సమీరా అన్నాడు. బావ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము నేను మధు అంది. ఇప్పుడు అక్కడికి ఎందుకు సమీరా అన్నాడు. వెళ్ళాలండి అంది. ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను మధు వినకుండా అన్నాడు. గౌతమ్ విషయం చెప్పటం చాలా డల్ అయింది. ఏమైంది సమీరా, ఏం చెప్పాడు బావా అంది. ఏమీ లేదు మధు, త్వరగా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకో చోటికి వెళ్ళాలి అంది. ఎక్కడికి ఇంకో చోటికి అంటే అది తర్వాత చెబుతాను మధు, ముందు త్వరగా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి పద అంది. కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళటం గట్టిగా అత్తయ్య మామయ్య అంది సమీరా. చాలా ఆవేశంగా ఉన్న సమీరాని చూసి ఏం జరిగిందో ఏంటో అనుకుని వాళ్ళు బయటికి వచ్చారు. ఏమైంది సమీరా, ఎందుకంత ఆవేశంగా ఉన్నావు? ముందు రండి, ఇలా కూర్చోండి, మధు ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు. అత్తయ్య ప్లీజ్, ఇప్పుడు మీతో కలిసి భోజనం చేయటానికి ఇక్కడికి రాలేదు. మొన్న మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మామయ్య బావతో మాట్లాడడం చూశాను. అసలు మీకు బావ గురించి ఏం తెలుసు అని అత్తయ్య అంతలా అవమానించారు. సమీరా, కళ్యాణ్ నిన్ను ప్రేమించాడనే విషయం మాకు తెలుసు. వాడు మధుని ఎంత బాధ పెట్టాడో తెలిసి కూడా ఎలా నార్మల్గా ఉండగలం చెప్పు అంది. అందుకు అని కన్న తల్లిదండ్రులు అయి ఉండి అంతలా ఎలా అవమానించారత్తయ్య, అసలు మీకు మనసు ఎలా వచ్చిందంది. ఇంకేం చేయాలి సమీరా చెప్పు, నెత్తిన ఎత్తి పెట్టుకోవాలా వాణ్ణి అంది. అత్తయ్య, మీకు బావ గురించి మొత్తం తెలియకుండా ఇలా మాట్లాడడం చాలా తప్పు అత్తయ్య. మామయ్య, మీకు కళ్యాణ్ ఎలాంటి వాడో తెలుసు కదా, తెలిసి కూడా ఎలా మామయ్య బావని ఇంట్లో నుంచి తరిమేశారు? ఇంకేం చేయాలి తల్లి చెప్పు, వాణ్ణి కన్న పాపానికి మా పరువంతా పోయింది అన్నాడు. మామయ్య, మీ పరువు ఏమీ పోలేదు, బావ తలరాత అలా ఉంది, దానికి ఎవరు కారణం కాదు. అసలు బావకి అలాంటి పరిస్థితి రావటానికి ఒక రకంగా నేనే కారణం మామయ్య. తన మనసులో మాట నాతో చెప్పి ఉంటే ఈరోజు ఎవరి జీవితం ఇలా ఉండేది కాదు. ప్రేమను చెప్పవలసిన టైంలో చెప్పకపోతే దాని తర్వాత వచ్చే పరిణామాలు ఇలాగే ఉంటాయి మామయ్య.
ఇప్పుడు బావ పరిస్థితి అస్సలు బాగలేదత్తయ్యా, మనం త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలని జరిగిన ప్రతి విషయం చెప్పింది. అసలు కళ్యాణ్ అలా అవ్వటానికి కారణం అన్నీ చెప్పింది. ఇప్పుడు బావ హాస్పిటల్లో ఉన్నాడత్తయ్యా, మనం త్వరగా వెళ్ళాలి అంది. అయ్యో నా బిడ్డకంత కష్టం వచ్చిందా అని కళ్యాణ్ వాళ్ళ అమ్మ ఏడుస్తుంది. మధు అయితే కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిన విషయం తెలిసిన వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే అందరూ బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళారు. తను ఉన్న కండిషన్కి ఇలా యాక్సిడెంట్ జరగటం వల్ల టోటల్గా తన మెంటల్ కండిషన్ దెబ్బతింది. ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. మధు కొద్దిగా కోలుకొని సతీష్తో మాట్లాడుతుంది, ఎలా ఉంది తన పరిస్థితి అని. చెప్పలేం మధు, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు, కానీ తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేము అన్నాడు. మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది అన్నాడు. సతీష్, నేను ఒకసారి కళ్యాణ్తో మాట్లాడాలి ప్లీజ్ అంది. ఇప్పుడు వాడు మాట్లాడే పరిస్థితుల్లో లేడు మధు, కాసేపు తర్వాత ప్రియని అడుగుతాను అన్నాడు. సరే సతీష్ అని గమ్మునే కుర్చీలో కూర్చుంది. ఎవరు మాట్లాడించినా మాట్లాడడం లేదు. గౌతమ్ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు మెడికల్ రిపోర్ట్స్ చూపిస్తూ. కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న అయితే కుమిలిపోతున్నారు అతని పరిస్థితి తలుచుకుని. సమీర పిల్లల్ని చూసుకుంటుంది చాలా బాధపడుతూ. కాసేపటికి కళ్యాణ్కి మెలకు వచ్చింది. మధుతో మాట్లాడాలని ఉంది అన్నాడు ప్రియతో. ప్రియ వచ్చి మధుని తీసుకుని లోపలికి వెళ్ళింది. కళ్యాణ్ నీతో మాట్లాడాలనుకుంటున్నాడు అని. మధు చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళింది. కళ్యాణ్ కూడా ఏడుస్తూ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదా మధు, అందుకే నాకు ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నేను ఇంకా బతికి ఉండటం చాలా పెద్ద తప్పు మధు అన్నాడు. కళ్యాణ్ ప్లీజ్ అలా అనకు, మా అమ్మ కూడా లేదు, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళాలని అనుకుంటున్నావా? ప్లీజ్ నన్ను విడిచి వెళ్ళకు కళ్యాణ్, నువ్వు నాకు కావాలి ప్లీజ్ అని ఏడుస్తుంది. కళ్యాణ్ కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి మధు మాటలకి. లేదు మధు, నేను ఉండి నిన్ను ఇబ్బంది పెట్టడం, నీకు ఇబ్బందిగా ఉండటం కంటే నేను చనిపోవటమే మంచిది అన్నాడు కళ్యాణ్. ఎందుకలా మాట్లాడుతున్నావు కళ్యాణ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? కనీసం పాప కూడా గుర్తుకు రావటం లేదా నీకు అంది. పాప గురించి నాకేమీ దిగుల్లేదు మధు, తనని చూసుకోవటానికి మంచి కుటుంబం ఉంది అన్నాడు. మంచి కుటుంబం ఉంది కళ్యాణ్, కానీ తనకి తండ్రి లేడు అనే లోటు జీవితాంతం ఉంటుంది. ప్లీజ్ నువ్వు ఇవన్నీ ఏమి ఆలోచించకు కళ్యాణ్, నీకు ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచిగా సహకరించు చాలు అంది. మధుని ఇంకా బాధపెట్టడం ఇష్టం లేక సరే మధు అంటాడు.
అనుకున్నట్టే తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. కాసేపటికి స్పృహ వస్తుంది. మీరు వెళ్ళి చూసుకోవచ్చు అంటుంది ప్రియా. గంట తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్ళి చూస్తున్నారు కళ్యాణ్ని. మానసిక బాధ అనేది మనసులో తప్ప మందులతో నయం కాదు అని అక్కడ ఉండేవాళ్ళు తెలుసుకోలేకపోయారు. చివరిసారిగా మధు గౌతమ్ వెళ్ళారు కళ్యాణ్ని చూడ్డానికి. గౌతమ్ చేతిని తన చేతిలోకి తీసుకుని మధు చేతిని జత చేర్చి మధుని జాగ్రత్తగా చూసుకో గౌతమ్, ఇదే నువ్వు నాకిచ్చే గొప్ప బహుమతి అంటాడు. ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు కళ్యాణ్, నీకు డాక్టర్ ఏమీ కాదని చెప్పారు అని అన్నాడు. అవును, మందులతో ఏమీ కాదు గౌతమ్, మధు జాగ్రత్త, పాప జాగ్రత్త, మా అమ్మా నాన్నను బాగా చూసుకో ప్లీజ్ అని చెప్పి సెలైన్ బాటిల్ పీకేసి విండోలో నుంచి కిందకు దూకేశాడు క్షణంలో. కళ్యాణ్ గౌతమ్ వెంటనే కిందకు పరుగులు తీశాడు. అప్పటికి కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు. గౌతమ్ వెళ్ళి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి చేతిలోకి తీసుకుని ఎందుకు ఇలా చేశావురా అని గట్టిగా ఏడ్చాడు. మధు జాగ్రత్త గౌతమ్, నేను ఇంకా ఉండటం అనవసరం, బాయ్ అని కన్నుమూశాడు. కళ్యాణ్ అని గట్టిగా కాలర్ పట్టుకుని ఏడుస్తున్నాడు గౌతమ్. మధు అయితే అస్సలు నమ్మలేదు కళ్యాణ్ ఇక లేడు అనే నిజాన్ని. అక్కడే రూంలో స్పృహ తప్పి పడిపోయింది. అక్కడే ఉన్న కుటుంబ సభ్యుల రోదన చెప్పడం వర్ణనాతీతం. సమీరా షాక్లో ఉంది. పిల్లలు పసికందలు గుక్కపట్టి ఏడుస్తున్నా ఎవరు చూసే పరిస్థితిలో లేరు. సతీష్ అయితే ఒక మంచి ఫ్రెండ్ని పోగొట్టుకున్నందుకు కుమిలిపోతున్నాడు. పోస్ట్ మార్టం చేయటానికి బాడీని తీసుకుని వెళ్లారు. బయట అందరూ ఆందోళనగా ఏడుస్తున్నారు. మధు అయితే అసలు బతికి ఉన్న శవంలాగా ఉంది. సెలైన్ ఎక్కుతున్నాయి మధుకి. కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న అయితే ఉన్న ఒక కొడుకుని పోగొట్టుకున్న బాధలో ఇద్దరికీ గుండెపోటు వచ్చింది. పోస్ట్ మార్టం చేయటానికి తీసుకొని వెళ్ళిన కళ్యాణ్ ప్యాకెట్ నుంచి ఒక లెటర్ తీసుకుని వచ్చి గౌతమ్కి ఇచ్చాడు వార్డ్ బాయ్. అది తీసుకుని చదువుతున్న గౌతమ్కి కన్నీళ్లు ఆగలేదు. లెటర్ చదువుతున్న గౌతమ్కి అస్సలు కన్నీళ్లు ఆగలేదు. డియర్ గౌతమ్, నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు గౌతమ్. నేను మధుకి దూరమైనప్పుడు నువ్వు తనకి ఒక సోదరులా అండగా ఉన్నావు. అన్ని రకాలుగా ధైర్యం చెప్పావు. మేం కలిసి ఉండాలని ఎంతో ఆశపడ్డావు కదా గౌతమ్. అది జరగదు అని తెలుసుకోలేకపోయావు. నేను బతికి ఉంటే మధుకే కాదు సమీరాకు కూడా మంచిది కాదు గౌతమ్. ఎందుకంటే సమీరాన్ని చంపాలనే ఆలోచన వచ్చిన ప్రతిసారి చాలా నరకం అనుభవించాను. మధుకు చాలా నరకం చూపించాను. నా వల్ల అందరికీ బాధలు తప్ప సంతోషం ఉండదని తెలిసిన తర్వాత నేను ఉండటం అనవసరం అనిపించింది. అందుకే ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు.
మా అమ్మా నాన్నను మీ అమ్మ నాన్నగా చూసుకో గౌతమ్. నా పాపకి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నీదే. మధుని బాగా చూసుకో గౌతమ్. నన్ను పెళ్లి చేసుకున్న క్షణం నుంచి తనకి అసలు సంతోషం అనేదే లేదు. తను ఎప్పటికీ సంతోషంగా బాగుండాలంటే తన మనసును అర్థం చేసుకునే మనిషిని చూసి తనకి మళ్ళీ తప్పకుండా పెళ్లి చేయండి గౌతమ్. నన్ను ఒక సొంత తమ్ముళ్లాగా చూసుకున్నందుకు thank you so much Gautam. ఎప్పటికీ మీ జ్ఞాపకాల్లో నేను ఉండకూడదని కోరుకుంటున్నాను. మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. Good bye Gautam. Kalyan ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడు మధుకి నువ్వు లేని లోటు ఎవరు తీరుస్తారు అని గట్టిగా ఆ ఉత్తరం పట్టుకుని ఏడుస్తున్నాడు గౌతమ్. పోస్ట్ మార్టం అయింది. బాడీని ఇంటికి తీసుకొని వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మధు అప్పుడే స్పృహలోకి వచ్చింది. కళ్యాణ్ లేడు అనే నిజాన్ని తను అస్సలు భరించలేకపోతుంది. మధు, గౌతమ్, కళ్యాణ్ వాళ్ళ నాన్న ముగ్గురు అంబులెన్స్లో, మిగిలిన అందరు కారులో కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కళ్యాణ్ వాళ్ళ ఇంటికి అందరూ చేరుకున్నారు. కొడుకు కోడలు కలిసి జంటగా రావాల్సిన వాళ్ళు ఇలా రావటం అక్కడ అందరికీ చాలా బాధ కలిగించేలా చేసింది. కళ్యాణ్ని శ్మశానానికి తీసుకుని వెళ్ళటానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు. కన్న తండ్రి ఆ కొడుక్కి కొరువు పెట్టవలసిన సమయంలో ఆ తండ్రి మనసు అయితే పగిలిపోయింది. మధు అయితే నన్ను వదిలి వెళ్ళకు కళ్యాణ్ అని వాళ్ళ అత్త ఒడిలో పడుకొని ఏడుస్తుంది. మమ్మల్ని వదిలి వెళ్ళకు బావా ప్లీజ్ అని సమీరా ఒక పక్క, అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియక ఆ పసిపిల్లలు ఏడుపులు ఒక పక్క, మొత్తానికి ఆ రెండు కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోయాయి. ఏడుస్తున్నారు. ఇక కాటికి తీసుకుని వెళ్ళవలసిన సమయం వచ్చింది. అందరికీ వెళ్ళి వస్తాను అన్నట్టు కళ్యాణ్ని ఇక తీసుకుని వెళ్తున్నారు. మనకి తోడు ఉంటాడనుకున్న కొడుకు ఇక లేడు అనే నిజాన్ని భరించడానికి కళ్యాణ్ వాళ్ళమ్మ కన్నీళ్లు సరిపోలేదు. మధు అయితే గుండెలు పగిలేలా ఏడుస్తుంది. కళ్యాణ్కి తుది వీడుకోలు పలికారు అందరూ. మధు లేచి కొంచెం తిను తల్లి, నువ్వు ఇలా తినకుండా ఉంటే కళ్యాణ్ ఆత్మ ఎలా ప్రశాంతంగా ఉంటుంది తల్లి అంది వాళ్ళ అత్తయ్య యశోద గారు. వద్దత్తయ్య, నాకేమీ తినాలని లేదు, ప్లీజ్ బలవంతం పెట్టకండి అంది. ఇప్పుడు నువ్వు గనక తినకపోతే కళ్యాణ్ చాలా బాధపడతాడు, ప్లీజ్ రా మధు, సంజు చూడు ఎలా గుక్కపట్టి ఏడుస్తుందో అంది యశోద గారు. మెల్లిగా పైకి లేచి మొహం కడుక్కొని ఏదో తిన్నాము అంటే తిన్నాము అన్నట్టుగా రెండు మెతుకులు తినేసి పాపం తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళింది. అది కళ్యాణ్ రూము. ఇద్దరు కలిసి ఒక్కసారి కూడా ఆ గదిలో ఉన్నదే లేదు. జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళు ఇలా ఒంటరిగా ఒకరు అందనంత దూరంలో మరొకరు ఉండటం ఏంటి దేవుడా అనుకుంది. కళ్యాణ్ వదిలి వెళ్ళి 6 నెలలు అవుతున్నా కళ్యాణ్ని మర్చిపోవటం చాలా కష్టంగా ఉంది మధుకి.
ఏమండి, కళ్యాణ్ చెప్పిన విషయం మధుకు చెప్పారా అంది. ఇప్పుడు మధు ఉన్న పరిస్థితుల్లో తనకి చెప్పినా ఒప్పుకోదు సమీరా. అలా అని చూస్తూ చూస్తూ తనని ఒంటరిగా వదిలేస్తారా చెప్పండి? ఇంకేం చేయాలి చెప్పు సమీరా. కళ్యాణ్కి ఇచ్చిన మాట నాకు గుర్తు ఉంది. తన కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. కానీ ఇది సమయం కాదు అనిపిస్తుంది. మనం ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తేనే కదా ఎప్పటికో చేయగలమంది. నువ్వు చెప్పింది నిజమే సమీరా, కానీ ఇప్పుడు వద్దు. కళ్యాణ్కి సంవత్సరికం అవని అప్పుడు మాట్లాడతాను. ఈలోపు మంచి సంబంధం చూస్తాను అన్నాడు. సరే అండి, మీ ఇష్టం. రేపు నువ్వు అక్కడికి వెళ్ళు సమీరా, నేను ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తున్నాను, వారం అవుతుంది రావడానికి అన్నాడు. సరే అండి అంది. గౌతమ్ ఊటీ ప్రయాణం మొదలైంది. సమీరాని కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళాడు. మధు వాళ్ళ ఇంటి దగ్గర సమీరాని వదిలి గౌతమ్ వెళ్ళిపోయాడు ఊటీకి. సమీరా మధు దగ్గరికి వెళ్ళి అలా బయటికి వెళ్ళి వద్దామా అంటుంది. ఇప్పుడు నాకు వచ్చే మూడ్ లేదు సమీరా, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాము. లేదు మధు, ఇప్పుడే వెళ్ళాలి, రా పదా. ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ ఉంటావు? నీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పుడు నువ్వు ఇలా ఉంటే సంజు పరిస్థితి ఏంటి చెప్పు అంది. మధు బాధపడుతూ ఏడుస్తుంది. కాసేపటికి తేరుకొని సరే పదా అంది. అలా ఇద్దరు కాసేపు షాపింగ్ చేసి సాయంత్రం ఇంటికి వచ్చారు. యశోద గారు కూడా మధులో మార్పునే కోరుకుంటున్నారు, కానీ అది సాధ్యం కాదనే విషయం ఆమెకి ఇప్పుడు తెలియటం లేదు. అలా వారం రోజులు గడుస్తున్నాయి. మధులో మార్పు వస్తుందనుకున్నారు, కానీ తనకి ఉండే పిచ్చి ఆలోచనలకు ఏం జరుగుతుందో ఏమో తెలియని పరిస్థితిలో ఉంది అని ఎవరూ తెలుసుకోలేకపోయారు. గౌతమ్ కూడా ఊటీ నుంచి తిరుగు ప్రయాణమయ్యాడు. మధు వాళ్ళ ఇంట్లో 2 రోజులు ఉండి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఎవరు బిజీ పనుల్లో వాళ్ళు ఉన్నారు. కానీ మధుకి ఎలాగైనా న్యాయం చేయాలని అందరూ కోరుకుంటున్నారు. తనకి తన బిడ్డకు ఒక తోడు ఉంటే బాగుంటుంది అని. గౌతమ్కి ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నాడు. అతని పేరు వినయ్. చాలా మంచివాడు. మధును ఒప్పించి వినయ్కిచ్చి పెళ్లి చేయాలని గౌతమ్ అనుకుంటాడు. అలాగే ఒకరోజు అదే విషయం వినయ్తో కూడా మాట్లాడతాడు. ఆదర్శ భావాలు ఉన్న వినయ్ అందుకు ఒప్పుకున్నాడు. సరే, త్వరలో విషయం మధుకు చెప్పాలనుకుంటాడు. కానీ చెప్పిన తర్వాత తను ఎలా తీసుకుంటుందో అర్థం కావటం లేదని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు మధుకి కాల్ చేసి నీతో మాట్లాడాలి, సాయంత్రం బయటికి రా మధు అంటాడు. సరే బావా అంటుంది. విషయం సమీరా కూడా చెబుతాడు. చాలా మంచి ఆలోచన, మధు ఒప్పుకుంటే బాగుంటుంది అంది. తనను ఒప్పించే బాధ్యత నాది అంటాడు గౌతమ్. సాయంత్రం అవుతుండగా మధు గౌతమ్ ఒక దగ్గర కలుసుకుంటారు. చెప్పు బావా, అంత రహస్యంగా చెప్పవలసిన విషయం ఏంటి అంటుంది.
మధు, నేను ఏం చేసినా నీ గురించి పాప గురించి ఆలోచించి చేస్తాను. నువ్వు జీవితంలో సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను అంటాడు. విషయం చెప్పు బావా అంటుంది. మధు, నీకు మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను అంటాడు నేరుగా. నీ సమాధానం ఏంటో చెప్పు మధు అంటాడు. బాయ్ బావా, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన మధు తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని గట్టిగా ఏడుస్తుంది. ఎందుకు కళ్యాణ్ నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావు? నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నాను, ప్లీజ్ రా అంటుంది. కళ్యాణ్ ఆత్మ అద్దంలో కనిపించినట్టు మధుకు కనిపిస్తుంది. నేను లేకుండా నువ్వు ఎలా అయితే నరకం అనుభవిస్తున్నావో, నువ్వు లేకుండా నేను కూడా అలాగే నరకం అనుభవిస్తున్నాను మధు అన్నట్టు అనిపిస్తుంది మధుకి. పాపని చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుని, నీకందరూ ఉన్నారు బంగారం, నువ్వు సంతోషంగా ఉండు, నన్ను తిట్టుకోకు ఎప్పుడు అని పాపని ప్రేమగా చూస్తుంది. ఈ మానసిక వేదన నేను భరించలేకపోతున్నాను, నన్ను క్షమించు తల్లి అంది. కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక ఉత్తరం రాసింది. నేను మానసికంగా చాలా నలిగిపోయాను, నన్ను క్షమించండి. సంజుని బాగా చూసుకోండి. ఈ విషయం నేను చెప్పవలసిన అవసరం లేదు, కానీ చెప్పాలనిపించింది అందుకే చెబుతున్నాను. కళ్యాణ్ లేకుండా నా జీవితం ఇలా విరక్తిగా ఉంది. తనకి ఆరోగ్యం బాగలేనప్పుడు నేను పక్కన ఉండలేకపోయాను, తప్పుగా అర్థం చేసుకున్నాను. అది నన్ను చాలా బాధ పెడుతుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా నా వల్ల అస్సలు కావటం లేదు. నేను ఎవరికైనా ఎక్కువ రుణపడి ఉన్నానంటే గౌతమ్ బావ నీకే. వరుసకు బావ అయినా నన్ను ఒక తోబుట్టువులా చూసుకున్నావు. ఇప్పుడు నీకు సంజన బాధ్యత కూడా ఇస్తున్నందుకు నన్ను క్షమించు బావా. వచ్చే జన్మ ఉంటే నీ కూతురుగా పుట్టి నీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. సమీరా అక్క thank you, సొంత అక్క కన్నా నన్ను ఎక్కువగా చూసుకున్నావు. అత్తయ్య మామయ్య మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు నన్ను మీరందరూ క్షమించండి. బావా, నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదు. ఈ జన్మకు నాకు కళ్యాణే నా భర్త. మిస్ you Sanju అని ఉత్తరం రాసి చేతిని కోసుకుంది. తర్వాత మెడను కోసుకుంది. గంట పాటు విలవిలలాడి ప్రాణం వదిలేసింది మధు. పాప ఏడుస్తున్నా పట్టించుకోవటం లేదు ఎందుకని యశోద గారు వచ్చి చూశారు. ఆమె గుండె బద్దలైంది. వెళ్ళి మధు మధు ఏంటి తల్లి పిచ్చి పని లేపింది. అప్పటికే ప్రాణం పోయిందని లేటుగా అర్థమైంది. ఆ గది మొత్తం రక్తంతో నిండిపోయి ఉంది. అందరికి కాల్ చేసి విషయం చెప్పింది. అందరూ చాలా షాక్ అయ్యారు. మధు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదెవరు. అందరూ మధు వాళ్ళ ఇంటికి వచ్చారు. ఎందుకు ఈ కుటుంబానికి ఇలా జరుగుతుందని చాలా బాధపడ్డారు. గౌతమ్ అయితే అస్సలు నేను నీకు ఈ రెండో పెళ్లి విషయం చెప్పకుండా ఉండవలసింది అని చాలా బాధపడ్డాడు. సంజనాన్ని చూస్తే అందరికీ చాలా ఏడుపు వస్తుంది.
సమీర సంజుని తీసుకుని ఇక నుంచి అన్నీ నీకు నేనే తల్లి అంది. అందరి కళ్ళల్లో బాధ చెప్పలేనంత అయితే కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా చాలా ఏడుస్తున్నారు. ఉన్న కొడుకు పోయాడు, ఇప్పుడు కోడలు కూడా. తర్వాత జరగవలసిన కార్యక్రమాలు జరిగాయి. మధుని కాటికి తీసుకుని వెళ్ళిపోయారు. ఏమీ ఎరగని ఆ చిన్న పిల్ల ఏడుపుకి అందరి కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి. ఇక నుంచి మేమే నీకు అన్ని తల్లి అని చేతిలోకి తీసుకున్నారు గౌతమ్ సమీరా. ఒక అర్థం లేని ఆలోచన ఓ కుటుంబాన్ని నాశనం చేసింది. తొందరపాటు గౌతమ్ది అయినా మూర్ఖత్వం కళ్యాణ్ది. ప్రేమ అంటే మనం ప్రేమించిన వాళ్ళు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలనుకోవాలి. పెళ్లి చేసుకున్న వారికి ఒక మనసు ఉంది అనుకోవాలి. కానీ పగ, కోపం, ద్వేషం పెంచుకుంటే జీవితాలు ఎలా నాశనం అవుతాయనేదే ఈ మన మనసిచ్చి చూడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని ఇలాంటి మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.